ఇక jani master కేసులో ఇంకో మలుపు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ jani master నన్ను వేధించిర్రు, నన్ను బలవంతంగా లైంగికంగా వాడుకున్నారు, ఆ తర్వాత అవకాశాలు ఇప్పిస్తామని చెప్పి మోసం చేసిర్రు, నా మీద దాడి చేసిర్రు, నన్ను పక్కన పెట్టిర్రు అని ఎవరైతే మహిళా కొరియోగ్రాఫర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆల్రెడీ జానీ మాస్టర్ని అరెస్ట్ చేసిర్రు. ఆయన చంచల్గూడ జైలుకు తీసుకుపోయారు. ప్రస్తుతం ఆయన కస్టడీ కోసం కూడా కోరుతున్నారు పోలీసులు. సరే, అది పక్కకు పెడితే ఇక ఈ కేసులో jani master భార్య ఆయేషా కూడా, అనురాధ ఈమె పేరు, తర్వాత ఆయేషాగా మారింది. మరి అనురాధ వర్సెస్ అనురాధ అలియాస్ ఆయేషా అని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అట. ఎందుకంటే ఈ ఎవరైతే మహిళా కొరియోగ్రాఫర్ వేధింపులు ఉన్నాయో ఆమె ఆ వేధింపుల సందర్భంగా జానీ మాస్టర్కి ఈమె కూడా సహకరించిందట. ఈమె మీద ఒకసారి ఇంటికి వెళ్ళి దాడి కూడా చేసిందట. దాంతోపాటు jani master లైంగికంగా వేధించే టైంలో ఈమె కూడా సహకరించింది, ఆమెను బలవంత పెట్టింది అని కూడా మహిళా కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈమెను కూడా అరెస్ట్ చేస్తారట. మరి సుమలత అలియాస్ ఆయేషాను. మరి ఈమె అయితే చెప్తుంది అసలు jani master తప్పు చేసేటోడు కాదు, దేశం మీద చాలా భక్తి ఉన్నటువంటి వ్యక్తి, ఒకవేళ ఆయన నిజంగానే తప్పు చేసినట్టు అంటే నేను వదిలేసిపోతా అని ఆమె అన్నది. కానీ అసలు అనూహ్యంగా ఈమెనే కేసులో ఇరికే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి jani master కేసులో మరి ఆయేషాను కూడా అరెస్ట్ చేస్తారా? మరి అరెస్ట్ చేస్తే నెక్స్ట్ ఏం జరుగుతూ పోతుంది అనేది చూడాలి. ఆల్రెడీ ఫిల్మ్ ఇండస్ట్రీ అయితే ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఆల్రెడీ అల్లు అర్జున్ ఆమెకు అవకాశాలు ఇస్తాము అని చెప్పారు. మిగతా వాళ్ళు కూడా ఇక కొంతమంది జానీ మాస్టర్కు సపోర్ట్గా కూడా కొంతమంది టీం ఉన్నట్టుంది. మరి మొత్తంగా రెండుగా అయితే విడిపోయింది. కాకుంటే ఎక్కువ మంది మహిళా కొరియోగ్రాఫర్కే సపోర్ట్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కష్టపడి ఎదిగినటువంటి వ్యక్తి జానీ మాస్టరు, చాలా కష్టపడి ఇండస్ట్రీలో ఆ స్థాయికి రావాలంటే చాలా కష్టం ఉంటుంది. కానీ ఆ కష్టాన్ని మర్చిపోయి నేను ఎట్లా వచ్చినా పైకి అనేది మర్చిపోయి ఒక పైకి వచ్చిన తర్వాత ఇక అందరినీ చులకనగా చూడడం, ఇట్లా అన్ని రకాలుగా వాడుకునే పరిస్థితులకి వెళ్ళి ఆయన వ్యక్తిత్వాన్ని కోల్పోయిండు జానీ మాస్టరు. మరి అందుకే ఇప్పుడు జైలు పాలు కావాల్సి వచ్చింది. సరే, అందులో తప్పొప్పులు ఎట్లున్నప్పటికీ ఒక మహిళను వేధించడం అనేది కరెక్ట్ కాదు. జానీ మాస్టరు ఈ ఒక్క మహిళనే కాదు, ఇంకా చాలామందిని కూడా వేధించారని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. వాళ్ళు కూడా త్వరలో ప్రెస్ మీట్ కూడా పెడతామని కూడా ఏదో లీక్స్ అయితే వస్తున్నాయి. మరి అందులో నిజం ఎంత అనేది చూడాలి. మరి జానీ మాస్టర్తో పాటు వాళ్ళ భార్య కూడా అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఇప్పుడు మనకు కనిపిస్తుంది.